రష్యా నుంచి చమురు కొనుగోళ్ల విషయంలో ట్రంప్ లేవనెత్తిన అభ్యంతరాలను భారత్ సీరియస్గా తీసుకోవాలని అమెరికా రిపబ్లికన్ నేత నిక్కీ హేలీ సూచించారు. సమస్య పరిష్కారానికి వీలైనంత త్వరగా శ్వేతసౌధంతో కలిసి ఢిల్లీకి పనిచేయాలన్నారు. భారత్కు మంచి మిత్రురాలిగా పేరున్న ఆమె ఢిల్లీ వాషింగ్టన్ విభేదాలను ఉద్దేశించి పోస్ట్ చేశారు. వాణిజ్యం, రష్యా చమురుపై విభేదాల పరిష్కారానికి సంప్రదింపులు, చర్చలు అవసరమని వివరించారు. దశాబ్దాలుగా రెండు అతిపెద్ద ప్రజాస్వామ్యాల మధ్య ఉన్న స్నేహం, విశ్వాసమే ప్రస్తుత ఒడిదుడుకులను దాటేందుకు బలమైన పునాదిగా ఉపయోగపడుతుందని పోస్టులో పేర్కొన్నారు. చైనాను ఎదుర్కోవటానికి భారత్ లాంటి మిత్రుడు ఉండాలన్న నిక్కీ అమెరికా ఆ విషయాన్ని విస్మరించకూడదని హితవు పలికారు. మరోవైపు భారత్ లాంటి మిత్రదేశాల్ని ట్రంప్ దూరం చేసుకోవటంపై మాజీ విదేశాంగ మంత్రి జాన్ కెర్రీ ఆందోళన వ్యక్తం చేశారు. దౌత్య ప్రయత్నాలు చేయకుండా అల్టిమేటం జారీ చేయడం సరికాదన్నారు. ఒబామా హయాంలో చర్చలు పరస్పర సహకారం, గౌరవం ద్వారా జరిగితే ట్రంప్ పాలనలో ఆదేశాలు ఒత్తిడితో జరుగుతున్నాయని జాన్ కెర్రీ చురకలు వేశారు.